సారథి గారు సీనియర్ జర్నలిస్ట్. సో వీళ్ళందరూ వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మాట్లాడదాం. రైట్, ముందు రామూర్తి గారి మాటలతో స్టార్ట్ చేద్దాం బీఆర్ఎస్ పార్టీ నుంచి. రామూర్తి గారు, నేను ఓపెనింగ్లోనే అన్నట్టు ఇటు కేటీఆర్ గారు నిన్న చెప్పినటువంటి స్టేట్మెంట్స్ మీరు బీఆర్ఎస్ పార్టీ కాబట్టి అఫ్కోర్స్ కేటీఆర్ గారు ఫస్ట్ ఈడీ ఎంక్వైరీ అప్పుడు, ఏసీబీ ఎంక్వైరీ అప్పుడు మీరు ఆయన వెనకాలండి ఆయన మాట్లాడుతున్న మాటలకి మీరు ఉప్పొంగి ఆనందంగా ఆ స్టేజ్ మీద వేసినటువంటి డ్యాన్సులు, ఆయన వేసినటువంటి కౌంటర్లకు మీరు నవ్విన విధానం మేమంతా చూసాం అన్ని టీవీల సాక్షిగా. అయితే ఇక్కడ నువ్వో తప్పు చేసినావు రేవంత్, నేనో తప్పు చేసిన అన్నట్టుగా ఆయన మాట్లాడినటువంటి మాట ఎట్లా చూస్తారు మరి?
అందరికీ నమస్కారం. ఫోర్ సైడ్ టీవీ ప్రేక్షకులకు, మన నాకు ప్యానెల్లో ఉన్న పెద్దవాళ్ళు పెద్దలందరికీ, ప్రేక్షకులకు, యాజమాన్యానికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మీరు అనే మాటలోనే తప్పు ఉంది. ఆయన నీవొక తప్పు చేసినాం, నేనొక తప్పు చేసినాం అని అనలేదు. నీ మీద ఈడీ కేసు ఉంది, నీ మీద సిబిఐ కేసు ఉంది, నా మీద ఈడీ కేసు ఉంది, సిబిఐ ఎంక్వైరీ నడుస్తుంది. ఆ దమ్ముంటే ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను, మాట్లాడుకుందాం. ఎక్కడ మాట్లాడదాం? నీ నీ జూబ్లీహిల్స్ ప్యాలెసా, లేకపోతే ఏ ఈడీ ఆఫీసా, ఏసీబీ ఆఫీసా, లేదా జడ్జి ముందా, ఎక్కడైనా నేను సిద్ధం అంటున్నారు. వీళ్ళకు దమ్ము ధైర్యం ఉంటే కాంగ్రెస్ పెద్దలు, లేదా ఆయన ముఖ్యమంత్రి నడిపిస్తుండు కదా, ముఖ్యమంత్రి కావాలని ఈయన ఎంత ఇబ్బంది పెట్టాలో ఏదో రకంగా ఎలకని కొండందవి ఎలకని కాదు, కనీసం పేర్లు కూడా పట్టే పరిస్థితిలో లేరు కదా. అందుకనే కాంగ్రెస్ లో ఉన్న పెద్దవాళ్ళే వాళ్ళు నోరు నాలుగు కలుసుకుంటున్నారు. అయ్యో మనం వేస్ట్ గా ఇబ్బంది పెడుతున్నాం, ప్రజలలో సులుకన అవుతున్నాం, మన యొక్క పరువు పోతుంది, ఉత్తరాన్ని పట్టుకొని మనం ఎందుకు ఉంచుతాం? అందుకే కేటీఆర్ గారు ఒక నీతిమంతుడు కాబట్టే ఆత్మస్థైర్యం ఎక్కువ ఉంటది, ఆత్మ ధైర్యంతో మాట్లాడుతున్నాడు. ఇగో మీకు దమ్ముంటే అని ఎక్కడికైనా ఏ మాటకైనా నేను దానికి సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నా అంటుండు. మరి మీకెందుకు భయం అవుతుంది? ఆడ అసెంబ్లీ మాట్లాడదామంటే ఆడ సమయం ఇవ్వలే, ఇక్కడ ఓపెన్ ఛాలెంజ్ రమ్మంటే నీ ఇంటికి కూడా వస్తానంటే మీకు దమ్ము లేకుండా పోతుంది. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దలు ఇప్పటికైనా ఆలోచించాలి, మనం ఎందుకు ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నాం, ఎందుకు ఇంత కక్షపూరితంగా ఒక మాజీ మంత్రిని, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తులలో ఒక గొప్ప వ్యక్తిని ఇంత టార్చర్ చేయాల్సిన అవసరం ఏమున్నది అనేది వాళ్ళకైనా ఒక మానసిక క్షోభలో నిజంగా ఉన్నారనేది చాలా మంది పెద్దలు వాళ్ళ మంత్రులే అంటున్నారని మాకు తెలిసిన వార్త. కాబట్టి ఇప్పటికైనా వీళ్ళు చేస్తున్న ఈ పాలిటిక్స్ ఏదైతే డైవర్షన్ పాలిటిక్స్, మనం ఇచ్చిన హామీలు ఎట్లా మీరు నెరవేర్స్తలేదు. మీరు ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై అబద్ధాలు మీరు ఇప్పుడు ఎట్లా నిజం చేయలేరు. అబద్ధాలు ఆడి అధికారంలోకి వచ్చారు, ఏమో పదమూడు నెలలు దాటిపోతుంది, మీరు ఒక్కటి కూడా సంపూర్ణంగా దాన్ని నిర్వహించేటట్టు లేరు. కాబట్టి ఏదో రకంగా ఒక్కొక్కసారి అది అంటారు, ఒక్కోసారి సినిమా హీరోల మీద, ఒక్కోసారి సినిమా హీరోయిన్ల మీద, ఇట్లా రకరకాల డైవర్షన్ పాలిటిక్స్, ఫోన్ ట్యాపింగ్ అన్నారు, కాళేశ్వరం అన్నారు, ఇంకేదో అన్నారు, ఇంకేదో బొర్రెల స్కామ్ అన్నారు. ఇట్లా ప్రతిదీ ప్రజల మైండ్ ను డైవర్ట్ చేయడానికి ఆడుతున్న ఒక డ్రామా, ఒక కుటిలమైన కుట్ర. ఈ కుట్రని ఛేదించాల్సిన బాధ్యత ఈ తెలంగాణ సమాజంపై ఉన్నది. ఇప్పటికైనా revanth reddy అలాగే కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఇప్పటికైనా మీరు వాస్తవాలని బయటకు పెట్టండి. ఊహాజనితమైన కేసులతోటి, ఒక సాక్ష్యాధారాలు లేని కేసులతోటి, జరగని అవినీతి కోసం, జరగని స్కామ్ల కోసం జరిగిందని నూటికి పదిసార్లు చెప్పి ఏదో దాన్ని నిజం చేద్దామని మీ యొక్క పన్నాగం అది ఎక్కడ కూడా నిలబడదు, కోర్టులో నిలవదు. సరే, కొన్ని రోజులు ఇబ్బంది పెడితే పెట్టొచ్చు మీరు, కానీ నిజం గెలుస్తుంది, ధర్మం నిలబడుతుంది. అది చాలా క్లియర్ గా మనకు మున్ముందు కూడా కనబడుతుంది. ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరు చేసే కార్యక్రమాలు ఇప్పటికైనా మీరు ఇస్తే ఇస్తా అన్న హామీని నిలబెట్టండి. మేము అడుగుతున్నాం. పెద్దలు కలిప్ కలిప్ దిలీప్ గారు ఉన్నారు, మా పెద్దలు కపిలవాయి దిలీప్ కుమార్ గారు మా అన్నగారు.
కపిలవాయి దిలీప్ గారు, యా
మేమంటే ఆయన అంటే మాకు పెద్ద గౌరవం. ఆయనకు ఈ సందర్భంగా మీరు చెప్పండి సార్, రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తున్నారు, పదిహేను పదమూడు నెలలు దాటిపోయింది, ఎప్పుడు ఇస్తామని ప్రజలు అడుగుతున్నారు. దీన్ని పక్కతో పట్టేయాలి. ముసలి వాళ్ళకు, వృద్ధులకు నాలుగు వేల రూపాయలు పెంచి పెన్షన్ ఇస్తా అన్నారు, ఎప్పుడు ఇస్తారు? ఇప్పుడు సంవత్సరం సంవత్సరం దాటిపోయింది, పాపం వృద్ధులు వెయిట్ చేస్తున్నారు, మీకు అడుగుతున్నారు. వాళ్ళు వాళ్ళని ఎప్పుడు పట్టించుకుంటారు? కౌలు రైతులకు ఎప్పుడు ఇస్తారు? రైతు కూలీలకు ఎప్పుడు ఇస్తారు? మీరు అన్నయ్య ఇవ్వడం లేదు. పదిహేను వేలు అన్నారు, మళ్ళీ పన్నెండు వేలకు వచ్చారు. అవి కూడా ఎప్పుడు ఇస్తారో, ఎప్పటి నుండి స్టార్ట్ చేస్తారో, ఎన్ని ఎకరాల వరకు ఇస్తారో అది కూడా క్లారిటీ లేదు. ఇప్పటికైనా మీరు ఒక ఒక క్లారిటీ తెచ్చుకోండి. మీ గవర్నమెంట్ ఇంకా మీకు అధికారుల మీద కానీ లేదా ఒక పట్టు ఇంకా రాలేదు సంవత్సరం అయినా కానీ ప్రజలు చీకొడుతున్నారు, దుమ్మెత్తిపోతున్నారు, ఏడుస్తున్నారు. మార్పు కోసం ఓటేస్తే ఏడుపు తప్ప ఈ రాష్ట్రంలో ప్రజలకు ఏమీ మిగలలేదు. కాబట్టి మీరు భవిష్యత్తులో మళ్ళీ నిజం ఇక మళ్ళీ అధికారం రావడం మీ కలలు కూడా లేదు. ఇక మీరు చూస్తున్నారు, మీరు నాలుగు సంవత్సరాలు మమ్మల్ని ఇబ్బంది పెడితే పెట్టొచ్చు, అక్రమ కేసులు పెట్టి మా ఎమ్మెల్యేల మీద, మా ఎంపీల మీద, మా మాజీ మంత్రుల మీద, మా వాళ్ళ మీద, మా పార్టీ నాయకుల మీద, సోషల్ మీడియా మిత్రుల మీద పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడితే పెట్టొచ్చు. కానీ నాలుగు సంవత్సరాల తర్వాత ఈ రోజు చెప్తున్నాను, రాసి పెట్టుకో, నలభై సంవత్సరాల వరకు బిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంటది. మా కేసీఆర్ గారి నాయకత్వంలో ముందుకు పోతామని ఈ సందర్భంగా మీ ద్వారా ఈ ప్రతిపక్ష పార్టీలకు తెలియజేస్తున్నాను.
రైట్ రైట్ రామ్మూర్తి గారు, రైట్
ఈ రెండు ఒకటే, కాంగ్రెస్ తాను అంటే బీజేపీ తందాన అంటుంది.
రైట్ రైట్ అదే మాట కాంగ్రెస్ కూడా అంటుంది సార్, బీజేపీ సార్.
ఇక్కడ ఈడీ ఉరికొస్తారు, ఇక్కడ ఏసీబీ ఉరికొస్తుంది. ఏసీబీ ఏసీబీ ఈడీ ఈ ఇద్దరు రెండు ఇక్కడ కాంగ్రెస్ జేబు సంస్థ, జేబు సంస్థ, ఈ ఇద్దరు కూడా జేబు సంస్థలు.
రైట్ రామ్మూర్తి గారు, welcome back to Ramurthy గారు, welcome back to Ajapur Srinivas గారు సార్.